APలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. జన ప్రభంజనంతో అఖండ విజయం అందుకున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అచ్చెన్నాయుడు సహా 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, నితిన్ గడ్కరీ, సూపర్ స్టార్ రజనీకాంత్, మెగాస్టార్ చిరంజీవి వంటి ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. రాజకీయ ధురంధరుడు, అవిశ్రాంత పోరాట యోధుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. కూటమితో జయభేరి మోగించిన ఆయన APలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 4.5 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం చంద్రబాబు సొంతం. 1978లో తొలిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ తర్వాత 1989 నుంచి కుప్పంలో వరుసగా 8 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 1995లో తొలిసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు 2004 వరకు పదవిలో కొనసాగారు. ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు సీఎంగా వ్యవహరించిన చంద్రబాబు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు.
చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సినిమాల్లో పవర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న కొణిదెల పవన్ కళ్యాణ్కు చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కింది. మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. ప్రజారాజ్యం పార్టీలోనూ కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల మధ్య జనసేన పార్టీని స్థాపించారు. 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024లో 70,000కు పైగా మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లోనూ పార్టీ గెలుపునకు కృషి చేశారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీకి కొత్త ఉత్తేజాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన లోకేష్కు మరోసారి మంత్రి పదవి దక్కింది. మంగళగిరి నియోజకవర్గం నుంచి 91,000 ఓట్లకు పైగా ఆధిక్యంతో ఆయన ఘన విజయం అందుకున్నారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ చేసిన లోకేష్ తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు. 2017 మార్చి 30న ఎమ్మెల్సీగా ఎన్నికైన లోకేష్ 2 ఏళ్ల పాటు IT, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా సేవలు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా 4000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేశారు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా తనదైన ముద్ర వేసిన కింజారపు అచ్చెన్నాయుడు చంద్రబాబు జట్టులో మరోసారి చోటు దక్కించుకున్నారు. రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. టెక్కలి నుంచి 34,000 ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. డిగ్రీ వరకు చదివిన అచ్చెన్న 1995లో హరిశ్చంద్రాపురం ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించారు. 1999, 2004లోనూ ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో టెక్కలి నుంచి గెలిచి 5 ఏళ్ల పాటు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. 2019 ఎన్నికల్లోనూ టెక్కలి నుంచి విజయం సాధించారు. 2021 నుంచి తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
మత్స్యకార వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు మరోసారి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం లభించింది. మచిలీపట్నం నుంచి విజయం సాధించిన ఆయన మంత్రిగా ప్రమాణం చేశారు. బీఏ ఎల్ఎల్బీ చేసిన కొల్లు రవీంద్ర 2014లో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. బీసీ వర్గాలను ఐక్యం చేసి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయం సాధించడంతో కొల్లు రవీంద్ర తనదైన పాత్ర పోషించారు.
గౌరవనీయ నాదెండ్ల మనోహర్ గారు.
జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత కీలకంగా వ్యవహరిస్తున్న నాదెండ్ల మనోహర్ చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. 2024 ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా తెనాలి నుంచి 50,000 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఎంబీఏ చదివిన మనోహర్ 2004లో తెనాలి నుంచి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2009లో రెండోసారి గెలిచి శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా సేవలు అందించారు. 2011లో శాసనసభ స్పీకర్గా ఎన్నికై 2014 వరకు బాధ్యతలు నిర్వహించారు. 2018 అక్టోబర్లో జనసేన పార్టీలో చేరిన మనోహర్ పార్టీని బలోపేతం చేయడంతో తన వంతు పాత్ర పోషించారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.